పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ వెల్కమ్ టు సుమన్ నేను మీ అవతార యాదవ్ ఏదైతే బెనిఫిట్స్ అయితే ఇప్పుడే అయింది హరార్ వీరమల్లు సినిమా చూసొచ్చిన ఫ్యాన్స్ కొంత ఉన్నారు అసలు పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఒక ప్రభంజనం అలాంటి సినిమా మొదటి షో అయి చూసి ఫ్యాన్ మంత్ ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం సార్ సినిమా ఎలాగుందండి సినిమా అయితే చాలా బాగుంది సార్ దీన్ని కొంతమంది వ్యక్తులు నెగిటివ్ రివ్యూ ఇచ్చేసి చెడ తప్పకుండా ఉంటే చాలు సినిమా అయితే చాలా బాగుంది పవన్ కళ్యాణ్ చాలా పద్ధతిగా నటించారు ఇంతకు ముందు మన అజ్ఞాతవాసిలో కొంచెం పవన్ కళ్యాణ్ గారు కొంచెం దినగా నటించినా సరే ఈ సినిమాలో చాలా అద్భుతంగా చాలా చక్కగా నటించారు కీరవాణి గారు బీజిఎం అయితే చావ కొట్టి దొల్ల కూడా దోపం వేశారా మామూలు బీజిఎం ఇవ్వలేదు సాంగ్స్ కూడా అలాగే ఉన్నాయి టైటిల్ కార్డ్ అయితే మాత్రం అదిరిపోయింది సినిమా అయితే మాత్రం చాలా బాగుంది దయచేసి నెగిటివ్ రివ్యూస్ ఇచ్చి మాత్రం సినిమాని చెడగొట్టదు సినిమాని సినిమాగా చూడండి సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చాలా బాగా చేశారు ఆయన కంపోజ్ చేసిన ఫైట్ కూడా చాలా బాగుంది సినిమా కూడా కథ కృష్ణ గారు తీసుకున్న కథ ఆయన ఇంతకుముందు చాలా సినిమాలకి మంచి కథలు ఇచ్చారు ఆయన గౌతమి బుద్ధ సాతికరణి కృష్ణవంద జగద్గురు అవనవి ఆయన తీసిన గాయం గాని అలాంటి దర్శకుడు ఇలాంటి కథను ఎంచుకున్నారు సో కొన్ని అనికారి కాయన్ వల్ల ఆయన మధ్యలో వెళ్లిపోయారు బట్ ఆయన ఏం రత్నం గారి అబ్బాయి జ్యోతి కృష్ణ ఈ కథని తీసుకొని చాలా అద్భుతంగా డైరెక్ట్ చేశారు సినిమా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది నెగిటివ్ రివ్యూస్ ఇచ్చే మాత్రం చెడగొట్టద్దు మీరు సినిమా చూసి వచ్చారు గతంలో పవన్ కళ్యాణ్ సినిమాలకి ఈ సినిమాలకి ఇది డిఫరెంట్ స్టోరీ ఇది మీకు ఎలా అనిపించింది ఇన్ని సంవత్సరాల్లో ఇప్పటికొచ్చి ఎవ్వరు కూడా చూడలేని సినిమా ఈ సబ్జెక్టు ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి జరిగిన మీ అందరికీ తెలియపోవచ్చు ఇప్పుడు ఈ సినిమాలో చూస్తే ప్రతి ఒక్కరు కూడా చూసే మాట్లాడండి చూడకుండా ఎవరు కూడా మాట్లాడకండి రాంగ్ స్టేట్మెంట్లు అవి ఇవ్వకండి ఈ సినిమా సబ్జెక్ట్ ఏంటి అసలు ఎందుకు తీశారు ఈ సినిమా ఆయన ఇన్నిసార్లు యూట్యూబ్ ఛానల్కి ఎప్పుడు కూడా ఆయన ఏ రోజు కూడా ఈ సినిమా కోసం చెప్పలేదు ఈ సినిమా కోసం చెప్పారంటే ఓవరాల్లో ఏం జరిగాయి ఇప్పుడు మనం తెలుసుకోవాలి తెలుసుకోవాలంటే ఈ సినిమా చూస్తేనే మనకు తెలుస్తుంది అంటే ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి చనిపోయిన పెద్దలు ఎంతమంది ఉన్నారో పూర్వీకులు ఎంతమంది ఉన్నారో ఈ సినిమా సబ్జెక్ట్ లోని కూడా ప్రతిది కూడా క్లియర్ గా అర్థం ఎవరికైనా సరే అది గుర్తు ఈ సినిమాని చూడండి ఎవరు చూడకండి ఇది చాలా ఇంట్రెస్ట్ అయిన సినిమా ఈ సినిమాలో మంచి సబ్జెక్ట్ ఉంది ఈ సబ్జెక్ట్ కోసం సినిమా కంపల్సరీగా చూడండి ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ యాక్షన్ పవర్ ఎలా ఉంటది అసలు సినిమా మాత్రం చెప్పడానికి అయితే మా సూపర్ ఉందను ఆ యాక్టింగ్ కానీ ఆ ఫైట్ కానీ ఆ ఎంట్రన్స్ కానీ సినిమాలో ఎక్కడ మేము ఏమి డిసప్పాయింట్ అవ్వలేదు సినిమా మాత్రం బానే ఉంది సినిమా కూడా బానే తీసాడు ఆ సినిమా కూడా చాలా మంది ఏంటంటే రివ్యూలు తప్పుగా పెట్టకూడదు ఎందుకంటే అది ధర్మం గురించి అంటే ఒక హిందూ ధర్మం గురించి ఎలా పోరాడతారు పవన్ కళ్యాణ్ గానీ ఆ విధంగా సినిమాలో అలా చూపెట్టారు ఒక్కో ఫైట్ ఒక్కో సీన్ తీస్తుంటుండటన్నా ఎలాగుందంటే ఉందంటే అస్సలు మేము చూడలేకపోయాం ఆ సినిమాలో ఏంటంటే అతను ఏ విధంగా చేశాడు ఏ విధంగా చూసాడు మాకు తెలుసు కానీ సినిమా మాత్రం చాలా బాగుంది చాలా నచ్చింది ఆ సినిమా మాకు కాన్సెప్ట్ ఏంటంటే ధర్మం గురించి ఒక హిందూ ధర్మం ఎలా ఉంటుందో ఒక దేని గురించి అనేది ఆ సినిమాలోని చూపెట్టారు చెప్పండి సినిమా చూసి వచ్చారు కదా పవన్ కళ్యాణ్ సినిమాకి గతంలో సినిమా అంటే మామూలు మామూలు సినిమా అండి పూర్వీకులు ఎలా ఉన్నారని గతంలో ఏం జరిగిందనేది కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఎలా చనిపోయారు అవన్నీ తెలియాలంటే ఇందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఆ సబ్జెక్టులన్నీ చూపించారండి నిజంగా చెప్పాలనుకుంటే సినిమా డిప్యూటీ సీఎం గారు ఇలా ఆ సినిమా ఈ సబ్జెక్టులన్నీ అని మాకే ఆశ్చర్యపోయామండి అంటే మా పార్టీ అని మేము పొగడట్లేదండి కానీ అక్కడ సినిమా చూస్తుంటే ఇంకా సబ్జెక్ట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది సబ్జెక్ట్ ని ఎదురు చూడడం చూడండి అది చాలా చాలా నిజంగా సినిమా మాత్రం చాలా బాగుందండి లేడీస్కే కాదు అలాగే బాయ్ ఎప్పుడైనా సరే చూడొచ్చు సినిమా సినిమా చూసొచ్చారు చాలా మంది చెప్తున్నారు దీనికి పార్ట్ టూ ఉండొచ్చు అని చెప్పేసి పార్ట్ సినిమా ఉంది పార్ట్ టూ పార్ట్ అని ఓపెన్ గా చెప్పారు పార్ట్ అని కాదు పార్ట్ టూ ఉంటది సినిమా అయితే మాత్రం సూపర్ ఉంది మరి ఫ్యాన్స్ అయితే తిరిగి చూడవసరం లేదు పండుగ ఓజీకి ముందు మరి ఇంకో పండగ స్టార్ట్ అయిపోయింది ఓజీ ఒక పండగే కానీ పండగకి ముందు ఇంకో పండగ స్టార్ట్ అయిపోయింది స్క్రీన్ ప్లే మాత్రం దేవత్సవం మరి జ్యోతి గారు మాత్రం సూపర్ ఎక్సలెంట్ గా స్క్రీన్ ప్లే తీశారు సార్ క్రిస్ గారు మరి ఎంతవరకు తీసారో మనకు తెలియదు కానీ జ్యోతి గారి పేరు ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి జ్యోతి గారు మాత్రం స్క్రీన్ ప్లే దోలు తీస్తారు దానికి కేరవాణి బీజిఎం అయితే పీక్స్ ఇంకా పీక్స్ అంటే మరి ఇంకా చెప్పవసరం లేదు ఇప్పటి వరకు నేను చూసిన పవన్ కళ్యాణ్ సినిమాలకి దీనికి కూడా ఇటువంటి బీజిఎం కొట్టలేదు ఫస్ట్ ఆఫ్ అయితే ఎవరు కూడా సీట్ లో సీట్ లో నిజంగా ఎవరైనా కూర్చొని ఉంటే ఈ వీడియో చూడండి నన్ను వచ్చి అడగాని కావాలంటే సెకండ్ హాఫ్ మాత్రం సనాతన ధర్మం ఏంటి అప్పట్లో సనాతన ధర్మాన్ని అసలు హిందూస్ ని ఎలాగ తొక్కిస్తారు ముస్లిం అదే ఐ మీన్ అప్పట్లో రాజులు వాళ్ళు అనేది సెకండ్ హాఫ్ మాత్రం చూపిస్తారు మిగిలింది మాత్రం సినిమా మాత్రం సూపర్ ఫ్యామిలీతో చూస్తే సినిమా మాత్రం సూపర్ అన్న సింగల్ గా వచ్చి అంటే మనం ఏదో ఊహించుకొని వస్తాం సింగల్ గా చూసిన వాళ్ళకి అంటే సినిమా యాక్షన్ పార్ట్ అయితే మరి ఇంకా పవన్ కళ్యాణ్ ఏ సినిమాలో కూడా ఇలాంటి యాక్షన్ పార్ట్ చేయలేదు అలాంటి యాక్షన్ పార్ట్ ఇచ్చారు ఫ్యామిలీస్ కి అయితే సూపర్ ఇంకా సింగిల్ గా అంటే నేను ఏ విధంగా అన్నానంటే కొన్ని మంది ని వేరే విధంగా ఆలోచించుకొని వస్తారు ఆ విధంగా ఆలోచించుకొని వస్తే ఈ సినిమా చూడలేరు ఫ్యామిలీతో వస్తే పవన్ కళ్యాణ్ గా వస్తే సూపర్ అది ఇది ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి సినిమా అయితే హిస్టారికల్ సినిమా ఈ సినిమాలోనే అయితే మాత్రం పవన్ కళ్యాణ్ అద్భుతంగా నటించాడు ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్ లో ఒక నిలుస్తుంది ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం సనాతన ధర్మం కోసం చేసిన సినిమా అయితే మాత్రం ఇది చాలా అద్భుతంగా నటించారు దీనికి పార్ట్ టూ కూడా ఉంటది పార్ట్ టూ కోసం మేము అందరం ఎదురు చూస్తున్నామని ఫ్యాన్స్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్ సుమన్ టీవీ విశాఖపట్నం